Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలాన్ని మినహాయించి ముందుకు వెళ్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి టూర్లు ఏ విధంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో చూసినప్పుడు మనకి పరదాలు తెలియవు. అయితే అప్పట్లో వినిపించినటువంటి మాట వినిపించినటువంటిది అనే కంటే ఎక్కువగా పుష్ చేయబడింది, మన మీద రుద్దబడిన మాట ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఈ పర్యటనలకి తావులేదు, ఈ పర్యటనల మీద ఖర్చు చేయడానికి వీల్లేదు అంటూ చాలా బలంగా విపక్షంగా ఉన్నటువంటి వైసీపీ చెప్పుకొచ్చింది. ఎందుకు? పోలవరాన్ని ప్రజలకు తీసుకెళ్లి చూపించినప్పుడు కానీ, లేదా ముఖ్యమంత్రి ప్రతి సోమవారం పోలవరం దగ్గరికి వెళ్ళి రివ్యూలు చేయడం, ప్రతి కార్యక్రమానికి ఆయన వెళ్ళడం, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం అన్నీ చేసినప్పుడు. అయితే అప్పుడు ఉన్నది తర్వాత లేనిది ఏంటి అంటే, అప్పుడున్నది అంతా ఓపెన్, ప్రజల ప్రజల వద్దకి పాలన అనేది గతంలో ఆయన స్లోగన్ అయితే, ప్రజల మధ్యకి పాలన అనేది, ప్రజల మధ్యలోనే పాలన అనేది అప్పుడే తీసుకొచ్చిన సంస్కరణ కింద భావించాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ప్రజల్లోకి వెళ్తున్నప్పటికీ ప్రజలను చూడడానికి వీల్లేదు, సామాన్య ప్రజలెవరు నా దగ్గరకు రావడానికి వీల్లేదు, నేను చెప్పినటువంటి వాళ్ళే, మా పార్టీ దిశానిర్దేశం చేసినటువంటి వాళ్ళే నేను బటన్ నొక్కే ప్రతి కార్యక్రమానికి రావాలి. అయితే కండిషన్స్ అప్లై, ఇన్సూరెన్స్ మొత్తం లేదంటే ఒక ఫైనాన్స్కి సంబంధించినటువంటి పెట్టుబడులు దీనికి సంబంధించిన మొత్తం తాటికాయంత అక్షరాల్లో ప్రాఫిట్లు ఇవన్నీ చూసి కండిషన్స్ అప్లై అని చెప్పి చిన్న చిన్న అక్షరాల్లో కనీసం కనీసం భూతద్దంలో చూడడానికి కూడా కనిపించకుండా వేస్తారు చూడండి డిస్క్లైమర్. అలాగా ఇక్కడ కండిషన్స్ అప్లై అని చెప్పి తాటికాయంత అక్షరాల్లో వేస్తారు, కానీ కనిపించనిది ఆ భూతద్దంలో ఉన్నటువంటిది ఏంటంటే ఈయన బటన్ నొక్కే కార్యక్రమం. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, మళ్ళీ ముఖ్యమంత్రి అయినటువంటి Chandrababu Naidu గారి పర్యటనల్ని గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పర్యటనలతోటి పోల్చి చూసినప్పుడు తేడా స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ ఉన్నదంతా కూడా ఏంటంటే భావోద్వేగం అనేదానికి అక్కడ స్థాయి లేదు, స్థా తావు లేదు. అక్కడ మా భావోద్వేగాలు మేము ఏం ఫీల్ అవుతున్నాం మేము చెప్పుకోవడానికంటే అక్కడ మాకంటూ ఒక టోకెన్ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక టోకెన్ అనమాట. ఫలానా వాళ్ళు రండి ఇప్పుడు వచ్చి చెప్పుకోండి, ఏదైనా సరే భజన చేయాలి అనేటువంటి విధంగా ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీని కూడా భజన కార్యక్రమం కింద మార్చేసినటువంటి ఘనత అయిందే కాబట్టి అక్కడికి అది సరే. తర్వాత ఇప్పుడు చూస్తుంటే మొన్న ఒక పోస్టర్ వేశారు వైఎస్ఆర్సీపీ అఫీషియల్ హ్యాండిల్లో ట్రూత్ బాంబ్ అని చెప్పి. ఏంటంటే ఇదిగో ముఖ్యమంత్రి పర్యటనకి పరదాలు, అక్కడ లేనటువంటి అభివృద్ధిని వీటన్నిటినీ కూడా చూపించ చూపించకుండా ఈ రకంగా చేస్తున్నారు అంటే చెప్పు తెగిపోయేటువంటి విధంగా డ్రోన్ షాట్స్లో బయటకు వచ్చినటువంటి విషయాలు Telugu Desam Party వాళ్ళు షేర్ చేశారు. ఏంటనేది చూస్తే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పథకాల అమలు, వాటి పనితీరు, వాటికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా హోర్డింగ్లు కట్టి హోర్డింగ్కి యువతల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పథకాన్ని వాళ్ళు స్లోగన్గా తీసుకొని ప్రజలు ముందుకు వెళ్తున్నటువంటి ర్యాలీ కనిపిస్తుంది. అది వీళ్ళకి బ్యారికేడ్లు అయిపోయాయి, పరదాలు అయిపోయాయి. వేరే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రతి పర్యటన ముఖ్యమంత్రి అయిపోయిన అయిన తర్వాత ఈ ప్రజావేదికను కూల్చడం ఇవన్నీ అయ్యాక మూడు రాజధానుల ప్రకటన డిసెంబర్లో ఎప్పుడైతే చేశారో ఆ రోజు నుంచి దిగిపోయే వరకు కూడా దిగిపోయే వరకు కూడా పరదాల మాటను బతికినటువంటి వ్యక్తి. అన్ని పరదాలేగా.
రోడ్డు కొత్తది వేసి ఉంచుతారు, ఈయన వెళ్ళి బటన్ నొక్కాలి, ఈయన వస్తున్నాడని చెప్పి అదే రోడ్లు తవ్వి మధ్యలో బ్యారికేడ్లు కట్టి ప్రజల్ని కనీసం రానివ్వకుండా కిరాణా షాపులు క్లోజ్ చేసి, కిరాణా ఏంటి ఏ షాపు ఉంటే ఆయన వెళ్ళే రోడ్లో ఏ షాపులు ఉన్నా కానీ క్లోజ్ చేసి పిల్లలకి సెలవులు ఇచ్చేసి స్కూళ్ళకి ఆ బస్సుల్లో అటు పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, లేదంటే కార్యకర్తల్ని, మిగతా వాళ్ళందరినీ కూడా అదే బస్సుల్లో తీసుకెళ్ళి జన సమీకరణ చేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు. ఇవి కాకుండా అదనం కొన్ని వందల ఏళ్లుగా పెరుగు పెరుగుతున్నటువంటి మనమందరం పెంచుకుంటూ వాటితోటి ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నటువంటి అనేక మహావృక్షాలు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ కావచ్చు, ఎక్కడైనా సరే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ భారీ చెట్లన్నీ నరికేయడం. ఎందుకంటే ముఖ్యమంత్రి భద్రత. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో భద్రత ఎక్కడా ముఖ్యమంత్రికి లేదా? మరి ఎక్కడ ఏ చెట్లు కొట్టలేదే, ప్రధానమంత్రికి కొట్టలేదే, మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఎందుకు భద్రత? మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళి మొత్తం ఆ పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా కొట్టేశారు, ఎడారి చేశారు మొత్తానికి చెప్పాలంటే. ఎందుకంటే ఆయన ప్రజల్లోకి రాకుండా, ప్రజల్లోకి రావడం కోసం అని చెప్పి తాడేపల్లి కొంప దగ్గర నుంచి మెయిన్ రోడ్డుకి ఐదు కోట్లు ఐదు కోట్లు పెట్టి రోడ్డు వేయించుకున్నాడు. ఆ రోడ్లో సామాన్యులు ఎవరు తిరగడానికి కూడా వీల్లేదు. ఇంకా అలాంటి పటిష్ట భద్రత ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఐదు కోట్లు అయింది దానికి. సో ఎప్పుడైతే అమరావతి పర్య ఈ ప్రకటన చేశాడు, మూడు రాజధానుల ప్రకటన చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు, మొహం చూపించుకోవడానికి చెల్లక ఇంటి వెనకాల నుంచే ఆయన వెళ్ళాలి అసెంబ్లీకి అని చెప్పి అక్కడ ఎనిమిదిన్నర ఎకరాల్లో చెట్లన్నీ కొట్టించేసి ఓ హెలీప్యాడ్ పెట్టుకున్నాడు ఆయన అక్కడ. ఎనిమిదిన్నర ఎకరాలు. ఇవి కాకుండా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పర్యటనకు వెళ్ళిన ప్రతి చోట కూడా భారీ స్థాయిలో చెట్లు కొట్టేయడం, పెద్ద పెద్దవి వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాల వయసున్న చెట్లు రోడ్డు మీద ఉన్నవి వాటిని కొట్టేయడం, ఇవన్నీ కూడా చేయించాడు. మరి అవి ఏమీ ఇప్పుడు కనిపించట్లేదు. అక్కడ అన్ని ఫేక్ భావోద్వేగాలు, ఫేక్గా ఒక స్క్రిప్ట్ ఇచ్చి చదివించడం, చెప్పించడం అనేది. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు వెళ్తున్నటువంటిది నిజంగా ఆయన పనితీరు భిన్నంగా, చాలా భిన్నంగానే ఉంది ఈ విషయంలో. ఎందుకంటే గతంలో కూర్చోబెట్టి మాట్లాడేవాళ్ళు, అప్పట్లో బిల్ క్లింటన్ తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా కూర్చోబెట్టి మాట్లాడారు చాలా తక్కువ స్పేస్లో అనేది ఆ రోజు క్రియేటివిటీ, ఆయనకు ఉన్నటువంటి ఆలోచన. అయితే ఇప్పుడు ఇంకా మారినటువంటి Chandrababu Naidu గారు ప్రజల్లోకి డైరెక్ట్గానే వెళ్తున్నారు. డైరెక్ట్గానే వెళ్ళి, అంటే కేవలం అధికారులు ఆ ఫలానా కుటుంబాన్ని కలవాలనో ఇంకోటనో చెప్పడం ఈజీ అవుతుంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తాను ఎలా వాళ్ళతో మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది కంప్లీట్ డిస్క్రిప్షన్ ఆన్ సీఎం. ముఖ్యమంత్రి Chandrababu Naidu గారే దాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఈ పరదాలు అనేవి లేకుండా పోయాయి, రోడ్లు రోడ్లు కొట్టేయడాలు లేవు, రోడ్ల మధ్యలో రాడ్లు పెట్టడాలు, లేదంటే స్కూళ్ళకి సెలవులు ఇవ్వడాలు, కిరాణా షాపులు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి అక్కడ ఉండేటువంటి షాపులు ఇవన్నీ కూడా ఆపేసి జనజీవనం స్తంభించే విధంగా, ఇబ్బందులు పడే విధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే ఖచ్చితంగా ఇక్కడ లేవని చెప్పడంలో మాత్రం అస్సలు అతిశయోక్తి లేదు. నిజంగానే చాలా క్లియర్గా చెప్పాల్సినటువంటి అంశం ఇదైతే. అయితే దీని మీద ఇంకా విమర్శలు చేసే వాళ్ళని వీళ్ళని ఏమనాలి?
వీళ్ళని ఏమంటాం అసలు? ఈ పర్యటనలను కూడా నిన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో నాదేదో పోయింది, నా నా ల్యాండ్ పోయింది అని చెప్పి అంటే అది రద్దు చేసామయ్యా, నీది ఎక్కడ పోయింది ఏంటి అనేది చెప్తే దాన్ని బట్టి చర్యలు తీసుకుంటాం, అంతేగాని నువ్వు ఇలాగ కాన్వాయ్ వెళ్తున్నప్పుడు మధ్యలో వచ్చేస్తే నీకు దెబ్బలు తగిలి నీకేమైనా అయితే ఏంటి పరిస్థితి, అబద్ధ ప్రచారం చేసే వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, నువ్వు అపాయింట్మెంట్ తీసుకో, నీకు సంబంధించి అపాయింట్మెంట్ తీసుకో, ఎవరిని కలవాలి సీఎంఓకి రా అని చెప్పి కాస్త మందలిస్తూనే మంచి మాటలే చెప్పుకుంటూ వెళ్ళారు. ఇక ఎక్కడికి వెళ్ళినా ఆటో డ్రైవర్ కుటుంబం కావచ్చు, లేదంటే చర్మకారులు కావచ్చు, చెప్పులు కుట్టేటువంటి వ్యక్తులు కావచ్చు, చిన్న బడ్డీ షాప్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. అలాగే నిన్న పిఠాపురం వెళ్ళారు. పిఠాపురంలో డ్రైనేజ్ వ్యవస్థ, కాకినాడ ఈ ఏరియాలో డ్రైనేజ్ వ్యవస్థ మ్యాజిక్ డ్రైన్స్ అని చెప్పి ఏదైతే స్టార్ట్ చేశారో దాన్ని పరిశీలిస్తూ మాట్లాడుతూ, ప్రజలతో మాట్లాడుతూ, పిల్లల దగ్గరకు వస్తున్న భద్రతా సిబ్బందిని కూడా వారిస్తూ, వారందరూ దగ్గరలోనే ఉన్నప్పటికీ వారిని వారిస్తూ ప్రతి ఒక్కళ్ళతోటి మమేకమయ్యి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి పర్యటనలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, పథకాల పంపిణీ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా. సో ఇలాగా ప్రతి వారంలోనూ ప్రతి టైంలోనూ ఏదో ఒక టైంలో ప్రజల్లోకే నేను వస్తున్నాను అంటూ ఆయన చేసుకున్నటువంటి ఈ పనితీరుకి పంతొమ్మిది ఇరవై నాలుగుని ముడిపెట్టి ఆ రోజు జరిగినటువంటి పరదాల కార్యక్రమాన్ని బయటికి తీసుకొస్తున్నారు చాలామంది. మీకు ఇలా కాదు స్వామి, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఈయనకి పని చేయడం తెలుసు, పని చేయించుకోవడం తెలుసు, అంతే తప్ప మీకులాగా పరదాలు కట్టుకుని తిరిగేటువంటి వ్యక్తి కాదు అంటూ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. మరి మీరేమంటారు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ Chandrababu Naidu ఈ పరదాల విషయంలో, ఇక్కడ ఉన్నటువంటి భావోద్వేగాల విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.